హలో అండి, నమస్తే. Welcome to sandhyafashions25. ఈరోజు ఈ వీడియోలో నేను కొత్తిమీరనైతే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. మీకు లాస్ట్ వీడియోస్లో చూపించాను కదా నేను కొత్తిమీర ఎలా వేసుకున్నాను ఏంటనేది. ఇక్కడ ఆ వీడియోలో పూర్తిగా మనం డీటెయిల్గా చెప్పాను, మట్టి ఇంకా నేనేం కలుపుకున్నాను అనేది. మట్టి ప్లస్ ఇసుక కలుపుకున్నాను. తర్వాత కంపోస్ట్ దాంట్లోనే అయ్యేటట్టు, అంటే మొక్కకి అప్పుడు అవుతూ ఉంటుంటే కంపోస్ట్ తయారైన మట్టి ఇచ్చేదానికంటే కూడాను అవుతూ ఉన్న దాంట్లో నుంచి ఎక్కువ రిలీజ్ అవుతుంటాయి కదండి. అలా నాకైతే అలానే ఎక్కువ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అయితే నేను ఇక్కడ పైన పల్చగా అయితే వేసుకున్నాను కొత్తిమీరని. ఈ సీజన్లో చాలా బాగా వస్తుందండి. చాలా వరకు అందరూ ట్రై చేయడానికి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నార్మల్గా సమ్మర్లో అలా అయితే మనకి కొంచెం కష్టం రావటం అనేది. ఈ సీజన్లో అయితే చల్లగా ఉంటుంది కదండి, ఈజీగా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. నాకు ఈ చిన్న బౌల్స్కే నాకు చాలా బాగా వచ్చిందండి. ఇలా మనం ఒక 5-6 ఉంచుకుంటే 1 by 1 అంటే ఒకదాని తర్వాత ఒకటి వచ్చేటట్టుగా మనం చేసుకుంటే చాలా బాగా ఎప్పటికప్పుడు ఫ్రెష్ది మన తోట నుంచే మనం కట్ చేసుకొని వేసుకోవచ్చు. చాలా కట్ చేస్తుంటే భలే మంచి స్మెల్ ఉందండి అసలు. ఇంకా నాటు విత్తనాలు దొరికితే ఇంకా బాగుంటుందండి. సీడ్స్ అమ్ముతుంటారు కొంతమంది, గార్డెనర్స్ అమ్ముతుంటారు. అక్కడ మనం కలెక్ట్ చేసుకుంటే నాటువి చాలా బాగా అనిపిస్తుంది దాని స్మెల్ అయితే. ఇదైతే నేను మార్కెట్ నుంచి ఇంట్లోకి ధనియాలు కొనుక్కొచ్చుకుంటాం కదండి, దాంతో ప్రొపగేట్ చేసింది అనమాట. అయితే మనం ఇక్కడ అన్నీ ఒక దగ్గరే వేసుకున్న దానికేమో అన్నీ వస్తుంటాయి, కానీ అక్కడక్కడ అక్కడక్కడ పెట్టుకుంటే ఒకటే ఇది కొంచెం బాగా కొంచెం పెద్దగా, అంటే మన మెంతి కూర అట్లా ఎలా ఉంటుందో అలా పెరుగుతుందండి. అదే ఒక రకంగా అక్కడక్కడ అక్కడొకటి అక్కడొకటి సీడ్ అట్లా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. అక్కడ ఏంటంటే బలం ఎక్కువ తీసుకుంటుంది, వేరే వాటితో పెరుగుతుంటుంది కదా, బలం ఎక్కువ తీసుకొని. ఇక్కడేమో మనం చాలా తక్కువ ప్లేస్ ఇచ్చాము, అది పెరగటానికి కూడా ఎక్కువ స్పేస్ ఇవ్వలేదు కదా, అందుకని పెరుగుతుంది ఇక్కడ. కానీ అక్కడైతే ఇంకా ఒక్కొక్కటే వేసుకున్నా కూడా అలా కూడా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వస్తుందేమోనని నేను అలానే ఉంచానండి. అయితే కొంచెం అయితే ఇగురైతే స్టార్ట్ అయింది. మనకు మట్టిలో అయితే గడ్డి విత్తనాలు స్వభావంగానే ఉంటాయి కదా, అలా కొన్ని ఎక్కడన్నా ఒక్కొక్క దాంట్లో 1-2 అలా మొలిసాయి. దాన్ని తీసేసుకుంటే మామూలుగా మనం ఇదైతే కలెక్ట్ చేసుకోవచ్చు. నాకు ఆ రెండు చిన్న బాస్కెట్స్కి ఇంత మంచిగా వచ్చిందండి.
చాలా బాగా అనిపించింది. అది అసలు కట్ చేస్తుంటే స్మెల్ చాలా బాగుంది. ఇక్కడ అయితే మనకి ఫ్లవర్ వచ్చింది. అలా ఫ్లవర్ని అలానే ఉంచేస్తే ధనియాలు తయారవుతాయి అన్నమాట, సీడ్స్ తయారవుతుంటాయి. ఇక్కడేమో నేను కింద వేసుకున్నాను అనమాట. ఇక్కడ సీతాఫలం చెట్టు ఉంటుంది, దాని పక్కన వేసుకున్నాను. ఇక్కడ ఇంకా బాగా వస్తుందండి, కింద వేసుకున్నాం కదా, సో ఇంకా బాగా వస్తుంది. అయితే నేను 1 by 1 cut చేసుకుందామని దాన్ని అయితే వాడుకున్న తర్వాత దీన్ని వాడుకుందామని ఉంచాను. అయితే అక్కడ మనం కట్ చేసుకున్న తర్వాత కూడా ఉంచానండి, అది మొత్తం తీసేయలేదు. సరే ఇంకొకసారి హార్వెస్ట్కి అయితే వస్తుందేమో అని చూద్దామని ఉంచాను. మీరు తప్పకుండా ఈ సీజన్లో ట్రై చేయండి. I wish happy gardening. Bye bye.